హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగానే ఉన్నారా? నేనైతే బాగానే ఉన్నానండి. ఇది పదమూడో తారీఖు లక్షవారం అండి. పెళ్ళికి వెళ్ళాం కదా మేము. ఆ పెళ్ళికి వెళ్ళిన ఖాళీ ఒక రోజు మనకు దొరికిందన్నమాట లక్షవారం నాడు. అందుకే అన్నవరం వెళ్దామని మా పెద్ద బావగారు వాళ్ళు వెళ్దామన్నారు. అందుకని మేము బయలుదేరామండి. అన్నవరం అదే నర్సీపట్నం నుంచి అన్నవరం కారు చేయించుకొని బయలుదేరాము చక్కగా అండి. ఎప్పుడు మేము ఎన్నిసార్లు మా పాప పెళ్ళి అన్నవరంలోనే జరిగిందండి. కానీ అప్పుడు దర్శనం కుదరలేదు. తర్వాత ఒకసారి మా అప్పుడు దర్శనం కుదరలేదండి మా అమ్మాయి పెళ్ళిలో. తర్వాత మా మరిది కొడుకు ఒడుగులో ఒకసారి ఈ బావగారు పెద్ద బావగారితోనే కలిసి వెళ్ళామన్నమాట. అప్పుడు వ్రతం చేసుకుంటాం అనుకున్నాను, కానీ మా ఆయన గారు రాలేదు, దంపతులే చెయ్యాలనుకున్నారు అనేసి నేను మరి చేసుకోలేదు, దర్శనం చేసుకొని వచ్చేసాను. కానీ ఈసారి ఈసారి కూడా వెళ్దామని అనుకున్నాను, కానీ కొంచెం పర్సనల్ ప్రాబ్లం వల్ల వెళ్ళలేకపోయానండి. వెళ్దాం అనుకోలేదు, కానీ మా బావగారు పద నేను నేను తీసుకెళ్తాను ఎందుకు రావు పద అనేసి అన్నారు మా పెద్ద బావగారును మా అక్క. అప్పుడు మేము వ్రతం చేయించుకున్నామండి. కానీ వ్రతంలో వీడియో తీయలేదు, అంటే మొబైల్ పెట్టేసామన్నమాట మొబైల్ కౌంటర్లో. అది కూడా మేము ఇప్పుడు అన్నవరంకి చేరిపోయాము. చాలా బాగా దర్శనం అయిందండి ఆ రోజు. నిజ నిజ రూప దర్శనం అండి. ఎప్పుడు ప్రతి లక్షవారం తిరుపతిలో ఎలాగవుతుంది కదా నిజ నిజ రూప దర్శనం, అలాగే ఇక్కడ అన్నవరంలో కూడా సత్యనారాయణమూర్తికి నిజ రూప దర్శనం అయిందన్నమాట. అంటే నిజ నిజ రూప దర్శనం అంటే అంటే అలంకరణ చేయరండి. మనకి ఎలా వెలిసిన దేవుడు వెలిసినట్టే ఉంటారన్నమాట. బాగా చూసారా, మనకి అలంకరణ చేస్తారు పువ్వులతోని, అదే బంగారు ఆభరణాలతోని, బట్టలు పట్టు వస్త్రాలతోని దా చేస్తారు కదా. అవేం లేకుండా నిజ రూపం అంటే ఎలాగ రాయి వెలిసిందో దేవుడు అలాగే మనకి దర్శనం ఇస్తారు. చాలా నేనంతా చాలా స అదృష్టవంతురాలని అనుకున్నానండి. మంచి రోజున వచ్చాను. వ్రతం కూడా మేము భార్యాభర్తలు చేసుకున్నాము. అదే కింద కూర్చొని చేసుకోలేము అని అనుకున్నా, కానీ కుర్చీలు కూడా వేయించారండి. ఆ అన్నవరం సత్యనారాయణమూర్తి కూడా చక్కగా టేబుల్ మీద కూర్చొని కూడా దర్శనం అదే పూజ వ్రతం చేసుకున్నాము. చాలా బాగా జరిగిందండి దర్శనం. ఇదండి చూడండి, మీరు కూడా అన్నవరం దర్శనం చేసుకుని దండం పెట్టుకోండి. అంటే లోపల కోవిలకి ఎలవలేదు కదా, అది అందుకే నేను వీడియో షూట్ చేయలేదు. మొబైల్ మొబైల్ కౌంటర్లో పెట్టేయాలి కదా. మనం ఏ పెద్ద కోవిలకైనా తిరుపతికి వెళ్ళా, అన్నవరంకి వెళ్ళా, సింహాచలంకి వెళ్ళా మన మొబైల్ అన్నీ మనం ఉంచేయాలి, తీసుకెళ్ళకూడదు. అలాగే షూట్ షూట్ కూడా చేసుకోకూడదండి. ఇదంతా బయట అండి. అండి ఆ రోజు ఇంత ఫోటో యాడ్ చేస్తున్నాను చూడండి, ఇదండి ఫోటో. ఎందుకంటే వస్తారు కదా వ్రతం చేసినప్పుడు ఫోటో తీయించుకుంటారు కదా, ఆ ఫోటో అండి. అక్కడికి మొబైల్ తీసుకెళ్ళచ్చు, కానీ మళ్ళీ నాకు మొత్తం పెట్టేయాలమ్మా తీసుకెళ్ళకూడదు అనేసి నేను తీసుకెళ్ళలేదు. ఇదండి లోపలండి.
అంటే మనం దర్శనం చేసుకుని బయటకు వస్తాం కదా, ఇదండి ఇదండి ప్రత్యేక దర్శనం అండి. ఈ ఉంది కదా గేటు, ఒక మనిషి ఎక్కుతున్నాడు. అది అంటే వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయలు కట్టే వాళ్ళకి లోపల వర్తం చేయిస్తారన్నమాట. స్పెషల్ ఇది మేము మూడు వందల రూపాయలది టికెట్ తీసుకొని పూజ చేయించుకున్నామండి. ఇది బయట అండి. మీరైనా ఎప్పుడైనా వెళ్ళారండి అన్నవరం? అంటే దగ్గరలో వైజాగ్ దగ్గరలోని విజయవాడ దగ్గరలో ఉన్న వాళ్ళు వెళ్ వెళ్ళొచ్చు తెలుసు. తెలంగాణ సైడ్ వాళ్ళందరూ, ఇతర తెలంగాణ రాయలసీమ వాళ్ళు వచ్చారో లేదో. ఇదండి టికెట్ కౌంటర్ అండి. మనం ఇక్కడికి బస్సు దిగ్గానే, బస్సు అయినా కార్ అయినా వెహికల్లో వస్తాం కానీ నాకు దిగ్గానే ఎదురుగుండా కనిపిస్తుందండి టికెట్ కౌంటరు. అక్కడ ప్రసాదం కౌంటర్ ఉంటుంది, టికెట్ కౌంటర్ ఉంటుందండి. మనం ఏ టికెట్ ఏ వర్తానికి టికెట్ తీసుకున్నా ఇక్కడ తీసుకోవాలి. అంటే మూడు వందల రూపాయల నుంచి రెండు వేల రూపాయల దాకా ఉంది అండి. అక్కడ టికెట్ తీసుకొని మనకు లోనికి వెళ్ళాలండి. చక్కగా ఇక్కడ ఎండ తగలకుండా ఫ్యాన్లు వేసి కూర్చోడానికి కూడా చక్కగా సౌకర్యం ఇచ్చారండి. చాలా అంటే మనం ఒక ఫ్రెండ్స్తో వెళ్ళామనుకోండి, రెండు మూడు జోడీలతోని మనం వెయిట్ చేయాలి కదా, అక్కడ వెయిట్ చేసుకోవచ్చు. అది ఇదేనండి అన్నవరం దర్శనం, అది అన్నవరం ట్రిప్పు. కొత్త వాళ్ళు కానీ ఈ వీడియో చూసినట్టయితే మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ మీ తోటి ఫ్యామిలీ అందరికీ షేర్ చేయండి. ఓకే, మళ్ళీ కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye, see you.